బఫర్ పేరుతో స్టోర్లో సరుకుల్ని నిలపరాదు. నిలపరాదు. బఫర్ పేరుతో స్టోర్లో సరుకులను, బఫర్ పేరుతో స్టోర్లో సరుకులను అందించాలి. సరుకులు మొత్తము అందించాలి. సరుకులు మొత్తము. బీపీఎల్ కార్డులందరికీ, కార్డుదారులందరికీ బియ్యం అందే విధంగా, బీపీఎల్ కార్డులు ఉన్న ప్రతి రేషన్ కార్డుదారులకంతా బియ్యం అందే విధంగా. ప్రభుత్వాలు మారినప్పుడు కొన్ని కొన్ని మార్పులు జరుగుతుంటాయి. ఆ దిశగా ఈరోజు మన మండల కేంద్రంలో, మండలంలో ఉన్న గ్రామాల్లో ఉన్న అనేక స్టోర్లలో కూడా ఈరోజు కొత్తగా డీలర్లు రావడం జరిగింది. ఆ కొత్తగా డీలర్లు వచ్చిన తర్వాత పాత డీలర్లు ఏదో బఫర్ ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు కొత్తగా వచ్చిన డీలర్స్కి ఆ బఫర్ పేరుతో స్టాక్ని తగ్గించడం జరుగుతూ ఉంది. ఈ స్టాక్ని తగ్గించడం వలన దాదాపు ఒక్కొక్క గ్రామంలో 50 నుంచి 60 మంది వరకు పేదలు కడుపు మార్చుకునే పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళకి బియ్యం వేయడం లేదు, ఏ సరుకు వాళ్ళకి అందే పరిస్థితి లేదు. కాబట్టి ఈ యొక్క బఫర్ని పేరుతో వాళ్ళకి స్టోర్ డీలర్కి మొత్తము సరుకులు వేయకుండా ఉండడము చాలా దారుణమైంది. వాటి ద్వారా అటువంటి బఫర్ని పక్కన పెట్టేసి వాళ్ళకి ఎంతైతే స్టాక్ వస్తుందో, ఎంత రావాల్సి ఉందో, ఎంతమంది ఆ రేషన్ కార్డుదారులు ఉన్నారో వాళ్ళందరికీ రేషన్ అందే విధంగా అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా ఈ యొక్క డీలర్స్కి కొన్ని కమిషన్స్ ఉంటాయి, వాళ్ళకి వచ్చే కమిషన్స్ కూడా రాని పరిస్థితి ఏర్పడతా ఉంది. గతంలో పోయినసారి కూడా అదే జరిగింది, ఇప్పుడు కూడా అదే పరిస్థితి జరుగుతూ ఉంది. ఆ రకంగా రావాల్సిన కమిషన్స్ కూడా వాళ్ళకి అందే విధంగా కూడా చర్యలు తీసుకోవాలా. అదేవిధంగా దసరా కానుక, గతంలో ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం అధికారులు ఉంది గతంలోన, అప్పుడు దసరా కానుక, అదేవిధంగా దీపావళి కానుకలు, సంక్రాంతి కానుక, రంజాన్ తోఫా ఇట్లా ఇచ్చారు. ఆ విధంగా ఇప్పుడు మొదటగా దసరా పండుగ వస్తూ ఉంది. దసరా పండుగ వస్తా ఉంది. ఈ ప్రభుత్వం కూడా ఈ యొక్క పేద ప్రజలందరికీ కూడా ఒక దసరా కానుక ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. ఎందుకంటే గ్రామాల్లో కూడా ఇప్పుడు అసలు అకాల వర్షాలు లేక, రైతులు పంటలు లేక, కూలి పని చేసుకునే వాళ్ళు కూడా కూలీలు కూడా దొరకని పరిస్థితి ఉంది. అటువంటి వాళ్ళు ఇక పండుగలు చేసుకునే పరిస్థితి లేదు. అందుకోసం ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ యొక్క దసరా కానుకను విడుదల చేయాలా, ఆ విధంగా ప్రకటించి వాళ్ళందరికీ అందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి CPM పార్టీగా కోరుతున్నాం. ఈ బఫర్ ఏదైతే ఉందో ఆ బఫర్ని పక్కన పెట్టేసి ఏ విధంగా అయితే గిన పూర్తి కార్డుని ఆ కార్డుదారులందరికీ కూడా సరుకులు అందే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి CPM పార్టీగా అధికారుల్ని, ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.
ఈరోజు CPM party ఆధ్వర్యంలో గుంతకల్ పట్టణంలో కావచ్చు, అదేవిధంగా గ్రామాలకు సంబంధించి ఇప్పుడే అన్న చెప్పినాడు, దాదాపుగా ఒక గ్రామంలో 50 నుంచి 60 మందికి తక్కువగా బియ్యం వేస్తున్నారు. అంటే కొంతమందికి అసలు 50 నుంచి 60 కార్డులకి బియ్యం పంపిణీ జరగలేదని చెప్పేసి, ఎందుకోసం జరుగుతూ ఉంది అని చెప్పేసి విచారణ చేయగా బఫర్ పేరుతో మిగతా సరుకు అంతా మీకు ఇది ఇచ్చినాం, గతంలో మీ సరుకు ఈడుంది, దాన్ని మీరు కేటాయించాలని చెప్పేసి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి స్టోర్ డీలర్లకు చెప్పడం జరిగింది. దాంతోపాటు గతంలో ఉన్న స్టోర్ డీలర్లు ఇప్పుడు మారిపోయిన స్టోర్ డీలర్లకి కొంత స్టాక్ ఎంత వచ్చిందో లేకుంటే ఏ రకంగా ఉందో పరిస్థితి తెలియకోకున్నట్టుగా వాళ్ళు చాలా మందికి బియ్యం వేయలేని పరిస్థితి ఆ రకంగా జరుగుతుంది. కేవలం స్టోర్లలో కూడా బియ్యం ఒకటే ఇస్తున్నారు తప్ప ఇతర సరుకులు ఏవి కూడా పంపిణీ కావడంలే. గతంలో 9 రకాల సరుకులు మేము పంపిణీ చేస్తున్నామని చెప్పేసి కొద్ది వరకు ఏదో చేస్తుండేవాళ్ళు. ఇప్పుడు కనీసం ఆ రకమైనటువంటి నిత్యావసర సరుకులు కూడా పంపిణీ చేయటం లేదు. అదేవిధంగా దీనికి సంబంధించి సంక్రాంతి, దసరా, అదేవిధంగా క్రిస్టమస్, అదేవిధంగా రంజాన్ తోఫాలు సంబంధించి ఉచితంగా ఆ యొక్క తోఫాలను గతంలో ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ రకంగా కూడా ఉచిత తోఫాలు ఇచ్చి ఇప్పుడున్నటువంటి మన జిల్లాలో ఏమైందంటే ప్రధానంగా అయితే అనావృష్టి లేకుంటే అతివృష్టి అనే టైప్లో పూర్తిగా పడితే వర్షాలు ఎక్కువ పడ్డము, లేకుంటే పడకపోతే పూర్తిగా పడకపోవడం వల్ల గ్రామాల ప్రజలు, అదేవిధంగా పట్టణాల ప్రజలు, దినకూలీలు చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడుతుంది. మరి అదేవిధంగా ఈరోజు చూసుకుంటుంటే స్టోర్ బియ్యము ఇతర స్టాక్ పాయింట్ల కంటే ఇంకా స్టోర్ బియ్యం కాడికి రాకముందే అప్పుడే పోయి వాళ్ళ వేరే ఆటోల్లో కావచ్చు, ఇతర స్టోర్ బియ్యం అన్యాక్రాంతంగా ఇతర వేరే మార్గాల ద్వారా కూడా పోతున్నాయి. అవి అధికారులు ఏమాత్రం పట్టించుకుంటున్నారని చెప్పేసి మేము ఈ సందర్భంగా నిలదీస్తున్నాం. ఎందుకంటే పేద ప్రజలకు అందాల్సిన బియ్యము ఈ రోజు వేరే ఆటోల ద్వారా, వేరే మధ్య దళారుల ద్వారా ఇతర కర్ణాటక కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ కావచ్చు పంపిణీ చేస్తున్నారు, అధిక ధరలకు అమ్ముకుంటున్నారు. అది సరైన పద్ధతి కాదు. ఆ బియ్యాన్ని కూడా వెంటనే అటువంటి చర్యలను ఆపేసి ఎవరైతే వీళ్ళు పేద ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా బియ్యం పంపిణీ చేయాలా. ఎన్నైతే కార్డులు ఉన్నాయో ఆ కార్డులందరూ కూడా లబ్ధిదారులందరూ కూడా ఖచ్చితంగా సరుకులు పంపిణీ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.